సో ఎలా వచ్చిందో చూసుకుంటే ఒక చిన్న formula minus b plus or minus root of b square minus 4ac by 2a. Okay, ఇక్కడ దీన్ని ఏ స్క్వేర్, ఈ వాల్యూని బి స్క్వేర్, ఈ వాల్యూని సి అనుకుంటే మనకి సబ్స్టిట్యూట్ చేయొచ్చు. A value 1, b value 8, minus 8 plus or minus root of b square అంటే 8 స్క్వేర్, 8 స్క్వేర్ అంటే 64. ఆల్రెడీ మైనస్ 4 ఏసీ ఉంది. ఏ వాల్యూ 1, సి వాల్యూ ఎంత 16, 16, 16 4 జా 64 by 2a. A value 1 కాబట్టి 2 వస్తుంది. సో ఫైనల్గా ఇక్కడ చూసుకుంటే minus 8 plus or minus 0 అవుతుంది by 2. So minus 8 by 2 minus 4. So ఏది తీసుకున్నా సరే మైనస్ 4 కామా మైనస్ 4 వస్తుంది. అంటే ఏ ప్లస్ 4 ఉంది కదా, a plus 4 equal to 0 అనుకుంటే ఏ ఈక్వల్ టు మైనస్ 4 అవుతుంది. ఓకే, ఇది ఒక మెథడ్లో చేసుకోవచ్చు. రెండో మెథడ్ వచ్చేసరికి, సెకండ్ మెథడ్ వచ్చేసరికి డైరెక్ట్గా వాల్యూ తీసుకుంటాం, ఏ స్క్వేర్ ఈక్వేషన్ తీసుకుంటాం, a square plus 8a plus 16. మనకి ఈ ప్రాసెస్ చేయాలంటే ఖచ్చితంగా డివిజన్ తెలిసి ఉండాలి. 4 4 జా 16, 4 4 జా 16 multiplication. ఈ రెండింటిని కలిపితే ఎంత రావాలి? 8 రావాలి. సో 8 ఇక్కడ వచ్చింది కాబట్టి ఇవి తీసేసుకోవచ్చు. Minus 4 minus 4 minus 4 minus.